హలో ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. Welcome back to my GCR Spoken English and Learning YouTube channel. ఈ వీడియోలో మనం వివిధ రకాల ఇంగ్లీష్ పదాలను మరియు వాటి యొక్క తెలుగు అర్థాలను నేర్చుకుంటాం. మరి ఆలస్యం చేయకుండా అవి ఏంటో చూద్దామా? Let's get started. భక్తి, డివోషన్. దైవభక్తి, రిలీజియస్ డివోషన్. భక్తుడు, డివోటీ. పూజారి, ప్రీస్ట్. సేవకుడు, సర్వెంట్ are volunteer. దేశభక్తి, పేట్రియాటిజం. దేశభక్తుడు, పేట్రియట్. అమరుడు, మార్టిర్ are immortal. యోధుడు, వారియర్. ధీరుడు, brave man or courageous person. తిరుగుబాటు, రెబెలియన్. విప్లవం, రెవల్యూషన్. యుద్ధం, వార్ ఆర్ బ్యాటిల్. సేవ, సర్వీస్. త్యాగం, సాక్రిఫైస్. స్వాతంత్ర సమరయోధుడు, ఫ్రీడమ్ ఫైటర్. విప్లవ వీరుడు, రెవల్యూషనరీ హీరో. యోధుడు, వారియర్ ఆర్ ఫైటర్. అమరుడు, మార్టిర్. స్వర్గం, హెవెన్. నరకం, హెల్. వరం, బూన్. శాపం, కర్స్. పాపం, సిన్. దిష్టిబొమ్మ, ఇఫిజీ. దిష్టి, ఎవిల్ I. వ్యసనములు, వైజెస్. దినదినగండం, డైలీ పెరిల్. పాపిష్టి పనులు, డార్క్ డీడ్స్. ధర్నా, ప్రోటెస్ట్. ప్రయత్నం, ఎఫర్ట్. కొరత, ల్యాక్ are deficiency. గూడుపుటాని, గ్యాంగప్. పోటీ, కాంటెస్ట్. పందిరి, కెనోపీ. పూలదండ, గార్లాండ్. పల్లకి, పాలన్క్వెన్. ఊరేగింపు, ప్రొసెషన్. శ్లోకాలు, హిమ్స్.
ఆశ్రమం, హెర్మిటేజ్. తపస్సు, పెనాన్స్. ధ్యానం, మెడిటేషన్. వ్రతం, వౌ. సాధన, స్పిరిచువల్ ప్రాక్టీస్. శిష్యుడు, డిసైపుల్. శిష్యులు, డిసైపుల్స్. బ్రహ్మచారి, సెలిబేట్ are bachelor. సేవకుడు, సర్వెంట్ are volunteer. Samriddhi, prosperity. ఆచార్యుడు, ప్రొఫెసర్. మహనీయుడు, గ్రేట్ సోల్. గుడి పంతులు, పూజారి, ప్రీస్ట్. బడి పంతులు లేదా గురువు, టీచర్. ఆధ్యాత్మిక గురువు, స్పిరిచువల్ టీచర్. పండితుడు, స్కాలర్. స్వామీజీ, స్పిరిచువల్ మాంక్. మహాత్ముడు, గ్రేట్ సోల్. సేవ, సర్వీస్. సన్యాసి లేదా తపస్వి, మాంక్, అసెటిక్. హోమం లేదా యజ్ఞం, sacred fire ritual. Puja, worship or ritual. ప్రవచనం, డిస్కోర్స్ are sermon. ఆశీర్వాదం, బ్లెస్సింగ్స్. ప్రార్థన, ప్రేయర్. గ్రంథం, స్క్రిప్చర్. శ్లోకం, వర్స్. పద్యం, పోయం. మంత్రం, మంత్ర. మంత్రం చెప్పడం, చాంటింగ్ ఏ మంత్ర. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం వొకాబులరీని పెంచుకుంటే వాటిని ఉపయోగించి ఇంగ్లీష్లో సులభంగా మాట్లాడవచ్చు. Okay, I hope you liked this video. If you liked this video, please subscribe my channel. Jai Hind.